చూసే మాదిరిగా మన ఎమ్మెల్సీ గారు మార్గాన్ని తీసుకురావాలని మరి మరి కోరుతున్నాం.
రైట్ రైట్ అన్న, 2 నిమిషాల్లో వాయిస్ తీసుకుంటాం.
హామీ ఇవ్వాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఆదోని జిల్లా సాధనే
సార్ ఒక్క నిమిషం ఉండండి సార్, వాయిస్ రికార్డు పెట్టలే ఇంతవరకు. రే
పెట్టినా
నేను పట్టుకుంటాను సార్.
ఓ జెండా ఇట్లు దాపా.
ఎవరో ఒకరు తీసి పంపిస్తాను. వెనక్కి వెనక్కి
వెనక్కున్నా.
జేఏసీ కదా.
అక్క కొద్దిగా పైకి వెళ్ళాను, కొద్దిగా పైకి వెళ్ళాను, వెనక్కి వస్తే చేయి తగులుతుంది, చేయి తగులుతుంది, చేయి తగులుతుంది.
జయ.
మీరు కొద్దిగా వెనక్కి వస్తే చేయి తగులుతుంది.
అందరికీ నమస్కారం. 41 రోజుల నుంచి ఆదోని జిల్లా కోసం మీ పోరాటాలు, అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా నేను చూస్తున్నాను. ఎందుకంటే నేను ఆదోని వాసిగా, మీవాడిగా అన్నీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలుసుకుంటున్నాను. నేను కూడా మీ శిబిరం కూడా సందర్శించాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. మీరందరూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వచ్చింది. మీరు ఈ ఆందోళన సంబంధించి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. అదేవిధంగా మరి ఈరోజు మీరు ఏదైతే నాకు మెమోరాండం ద్వారా ఇచ్చినటువంటి ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా సంవత్సరం ఎండ్ కాబట్టి ఒక 1 వీక్లో 2-3 తేదీల్లో నేను ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. మీరు ఏదైతే మెమోరాండం ద్వారా సమర్పించినటువంటి మీ ఆందోళన సంబంధించి ఆ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారిని కల్పిస్తాను. మేము ముఖాముఖి మీ జేఏసీ తరపున మీ నాయకులు కానీ ముఖ్యమంత్రి గారిని కానీ డైరెక్ట్ ముఖాముఖి కల్పించి మీ సమస్యలు ఆయన దృష్టికి తీసుకుపోయేటట్లు కూడా త్వరలోనే నేను తీసుకుపోతానని మీ అందరికీ నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.
రాయలసీమ ప్రాంతంలోనే ముఖ్యమంత్రులు అవుతున్నారు, కానీ ఈ రాయలసీమ పశ్చిమ ప్రాంతం ఉండే ఆదోని మాత్రం జిల్లాగా ప్రకటించకపోవడం సిగ్గు చేయడని కొంతమంది చెప్తున్నారు సార్. ప్రాణానికి కూడా వెనకాడమని చెప్తున్నారు. దానిపైన మీరు ఎంతవరకు కృషి చేస్తారు సార్? సేమ్
మీకు తెలుసు నా గురించి అసెంబ్లీలో కానీ ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని విషయాలు కూడా ఆదోని వాసిగా నా ధర్మంగా, అంతకంటే ముందు నేను మీ వాడిని, మీ ఆవేదన నాకు తెలుసు, మీ బాధ నాకు తెలుసు. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు సుదీర్ఘ అనుభవం గల నాయకుడు. ఉమ్మడి రాష్ట్రానికి ఇప్పుడున్నటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ముఖ్యంగా కష్టకాలంలో ఈరోజు మన రాష్ట్రం ఉంది.
గత ప్రభుత్వం మొత్తం అప్పులు పాలు చేసింది. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు. దాన్ని వడ్డీలు కట్టాలి, పెనాల్టీలు కట్టాలి, నెల వస్తే మీ అందరికీ తెలుసు జీతాలు ఇవ్వాలి. సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో ఆయన వచ్చి ఇస్తున్నాడు. మరి రాజధాని లేదు, రాజధానికి సంబంధించి దానికి కృషి జరుగుతున్నది. పోలవరం ఆగిపోయింది, మన ఆంధ్రుల జీవనాడైనటువంటి పోలవరం ఆగిపోయింది. మనకు సంబంధించినటువంటి ఎల్ఎల్సి తప్ప మనకు నీళ్ళు లేవు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గుండ్రేవులు కానీ ఈ వేదవతి ప్రాజెక్టు కూడా శంకుస్థాపన సంబంధించి ఆ రోజు మేమే చేశాం, మరి ఆగిపోయింది. ఇన్నున్నాయి కష్టాలు. అదేవిధంగా తుంగభద్ర ఆ రోజు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏ రకంగా గేట్లు సంక్షోభం వచ్చినప్పుడు కూడా ఏ విధంగా పరిష్కారం చేశారో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, పైన కూడా డబుల్ ఇంజన్ సర్కార్, కేంద్ర ప్రభుత్వం ఉంది, అలయన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, ప్లస్ పాయింట్లు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీ సమస్య ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కార మార్గం ఏ విధంగా చేయాలో ఆలోచన చేస్తామని కూడా మరొకసారి గుర్తు చేస్తాం.
జిల్లాగా ప్రకటించకపోతే రాజకీయ భవిష్యత్తు రాజకీయాలకు నాయకులకు ఉండదని వీళ్ళు జేఏసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు సార్. దానిపైన మీ ఒత్తిడి ఎంతవరకు పనిచేస్తుంది?
అంటే వాళ్ళ ఆవేదన, మరి 41 రోజుల నుంచి పోరాడుతున్నారు. పోరాడి సహజంగా వచ్చే మాటలు అవి, వాళ్ళ ఆవేదన మనం అర్థం చేసుకుంటున్నాం. మరి ఇది రాజకోణంలో చూసినప్పుడు రకరకాలు ఉంటాయి రాజకీయాలు అన్నప్పుడు మీ అందరికీ తెలుసు. వాళ్ళ ఆవేదన కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం.
రియాలిటీగా ప్రజల్లో గెలిపింది సార్ ఉద్యమం, అది మీరు గ్రహించాలి దాన్ని.
సార్ ఒకటి సార్, ఎలక్షన్ల ముందు ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా మీ తరపున మేము పోరాడి మీ సమస్యలు సాధిస్తామని చెప్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోవడం వల్లే ప్రజలు ఇట్లా ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఉద్యమాలకు రావడానికి కారణం కూడా అధికారంలో ఉన్న పార్టీ నాయకులు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నాయకులే. మరి ప్రజలకు న్యాయం చేయాల్సిన వాళ్ళు రాజీనామా చేసి వస్తే ఉద్యమం మరింత బలపడుతుంది, వాళ్ళ కోరిక త్వరగా తీరే అవకాశం ఉంది. కాబట్టి మీరు వీళ్ళ డిమాండ్ మేరకు ఏమైనా రాజీనామాకు సిద్ధంగా ఉన్నారా?
అంటే మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వం ఏర్పడి మొన్ననే 1 సంవత్సరం 4 నెలలు దాటి 5 నెలలు అయింది. అంటే మా రాజీనామాలే పరిష్కార మార్గం కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ ప్రాంతం తరపున అక్కడ రిప్రజెంటేషన్ కావాలి మాట్లాడేకి. ఇప్పుడు మేము రాజీనామా చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందంటే మీరు ఆలోచించండి ఒకసారి. అక్కడ చట్టసభల్లో కానీ ఇక్కడ మీకు సంబంధించి ఏదైతే మీ ఆవేదన ఉందో, మీ గొంతు ఏదైతే ఉందో చట్టసభల్లో మాట్లాడాలంటే ఖచ్చితంగా ఈ ప్రాంతవాసులుగా మా అందరూ కూడా ఉండాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం.
చంద్రబాబు నాయుడు గారు అవమానం జరిగిందని చెప్పి 2 సంవత్సరాలు అసెంబ్లీకి వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఖచ్చితంగా అవమానం జరుగుతుందని ఆయన కూడా రాలేదు. వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు స్వార్థమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు, కానీ ప్రజల కోసం మీరెందుకు తీసుకోవడం లేదు?
మీకు తెలుసు ఆయన ఏం తప్పు చేయలేదు. గత ప్రభుత్వం ఏం చేసింది, 53 రోజులు జైల్లో పెట్టింది.
ఆయన చేసింది ఏంటి, నేరం ఏంటి, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఫైబర్ నెట్ అంటాడు, అంటే పేదవానికి కనీసం 100 రూపాయలకి ఆయన నెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఫైబర్ నెట్ పెట్టాడు. రెండవది ఏమి, స్కిల్ డెవలప్మెంట్. ఇప్పుడు కియో వచ్చింది, కియోలో డైరెక్ట్ ఉద్యోగాలు ఇవ్వడం లేదు మనందరికీ. ఎందుకు ఇవ్వడం లేదు? మనతో స్కిల్ లేదని. అందుకోసమే ఆనాటి ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, మనకు స్కిల్లో 3 నెలలు శిక్షణ ఇచ్చి, అంటే టిఫిన్, భోజనం, అకామిడేషన్, రాత్రి భోజనం పెట్టి 3 నెలలు మీకు శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడైనా కూడా మీకు ఉద్యోగాలు వచ్చే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టాడు. మరి గత ముఖ్యమంత్రి ఏం చేశాడు, దాన్ని చేసినందుకు ఆయనకే జైల్లో పంపించాడు. ఇలాంటి పరిస్థితి మనం చూసాం. మరి దాని ఫలితంగా కూడా మీరందరూ కూడా ప్రేమతో మరి బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో మీరు గెలిపించారు.
ఇక్కడ ఇప్పుడు ప్రజలు ప్రస్తుతం అవమానానికి గురి అవుతున్నారు సార్, మాకు జిల్లా రాలేదని బాధ.
చూసే మాదిరిగా మన ఎమ్మెల్సీ గారు మార్గాన్ని తీసుకురావాలని మరి మరి కోరుతున్నాం.
రైట్ రైట్ అన్న, 2 నిమిషాల్లో వాయిస్ తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఆదోని జిల్లా సాధనే
సార్ ఒక్క నిమిషం ఉండండి సార్, వాయిస్ రికార్డు పెట్టలే ఇంతవరకు. రే
ఉంది కదా ఇక్కడ
నేను పట్టుకుంటాను.
ఓ జెండా ఇట్లా దాపా.
ఎవరో ఒకరు తీసి పంపిస్తాను. వెనక్కి ఇవ్వండి, వెనక్కి ఇవ్వండి.
వెనక్కున్నా.
అక్క కొద్దిగా పైకి వెళ్ళాను,
జాయింట్ జేఏసీ కదా.
జయ.
కొద్దిగా పైకి వెళ్ళండి. వెనక్కి వస్తే చేయి తగులుతుంది, చేయి తగులుతుంది, చేయి తగులుతుంది. మీరు కొద్దిగా వెనక్కి వస్తే చేయి తగులుతుంది.
అందరికీ నమస్కారం.